Hi, hello, నమస్తే, welcome to our channel. NTR గారు అండ్ Hrithik Roshan గారి కాంబినేషన్లో రాబోతున్న వార్ 2 సినిమా ఆగస్టు 14న పాన్ ఇండియా రేంజ్లో చాలా గ్రాండ్ రిలీజ్ అయితే అవ్వబోతుంది. యాక్చువల్లీ ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ అవ్వాలి, కానీ కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ అయితే అయింది. ప్రెజెంట్ ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. అలాగే బాలీవుడ్లో ఈ సినిమా రైట్స్ అన్నీ కూడా బిజినెస్ చాలా బాగా జరిగింది అని టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే NTR గారు ఉన్నారు కాబట్టి తెలుగులో కూడా ఈ సినిమాకి ఫుల్ హైప్ అయితే క్రియేట్ అవుతుంది. అయితే తెలుగులో ఈ సినిమాని యష్ రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు ఓన్గా అయితే రిలీజ్ చేస్తున్నారు. కానీ ఉత్తరాంధ్ర వరకు మాత్రమే ఈ సినిమా రైట్స్ని ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు తీసుకున్నట్టు టాక్ అయితే వినిపిస్తుంది. అయితే దీని గురించి కూడా త్వరలోనే ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి. అసలు అయితే ఇంత క్రేజ్ ఉన్న ఈ సినిమా ఫస్ట్ డే ఓపెనింగ్స్ ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఇంట్రెస్టింగ్గా అయితే మారింది. ప్రెసెంట్ ఓపెనింగ్ వీకెండ్ రేస్లో టాప్ పొజిషన్లో ఉన్న సినిమా పుష్ప 2. ఈ సినిమా హిందీ వర్షన్లో 155 కోట్లు కలెక్ట్ చేసింది. అలాగే సెకండ్ పొజిషన్లో షారుఖ్ ఖాన్ గారి జవాన్ సినిమా 175 కోట్లు, అలాగే థర్డ్ పొజిషన్లో రణ్వీర్ సింగ్ గారి యానిమల్ సినిమా 168 కోట్లు కలెక్ట్ చేశాయి. ఇప్పుడు ఈ టాప్ పొజిషన్ని ఓవర్టేక్ చేయాలి అంటే వార్ 2 సినిమా కంటెంట్ కూడా అంతే స్ట్రాంగ్గా అయితే ఉండాలి. అయితే నెక్స్ట్ రాబోతున్న ట్రైలర్ కనుక మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటే ఖచ్చితంగా సినిమా 200 కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది అని సినీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉంది కాబట్టి తెలుగులో కూడా ఓపెనింగ్స్కి అంతే రేంజ్లో కలెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఫైనల్గా ఆగస్ట్ 14న రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమా ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుంది, ఎంత కలెక్షన్స్ తెచ్చుకుంటుంది, ఎంత పెద్ద హిట్ అవుతుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.